shankaracharya ల వారి పుట్టుక గురించి కొంచెం క్లుప్తంగా చెప్పుకుందాం. మొట్టమొదట అసలు shankaracharya ల వారి అవతారం ఎందుకు కిందకి రావాల్సి వచ్చింది? వారు దక్షిణామూర్తి స్వరూపం అని అందరూ చెప్తారు. దక్షిణామూర్తి అంటే మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అంటాం కదా. మరి మౌనాన్నే ఉంచుకున్న దక్షిణామూర్తి కిందకు వచ్చింత స్తోత్రవాంగ్మయాన్ని ఇవన్నీ ప్రసాదించడానికి కారణం ఏమిటి, అసలు అవసరం ఏమిటి అంటే, ఎన్నో శతాబ్దాల క్రితం భారతదేశంలో చాలా దారుణమైన పరిస్థితి ఉంది. మూడు కారణాల వల్ల వచ్చారు స్వామి కిందకి. మొట్టమొదటిది ఏమిటంటే, ఆ సమయంలో 72 అవైదిక మతాలు విజృంభించేసాయి. ఇప్పుడు 2-3 పాషండుల మతాలే విజృంభిస్తే మనం తట్టుకోలేకపోతున్నాం. మరి 72 అవైదిక మతాలు అంటే ఎంత కష్టం. అటువంటి సమయంలో ఒక సామాన్యమైన గురువు వస్తే సరిపోదు, సాక్షాత్తు శివుడే దిగిరావాలి. అందుకోసం వచ్చాడు భగవంతుడు. ఇంకా రెండో కారణం ఏమిటంటే, సనాతన ధర్మం లోపలే చీలికలు. ఒకవైపు నుంచేమో వైష్ణవత్వం, విష్ణువు మాత్రమే గొప్ప అని పరమేశ్వరుణ్ణి కించపరచడం. ఇంకొక చోట నుంచి శైవం, వాళ్ళు శివుడు మాత్రమే గొప్ప, మిగతా దేవుళ్ళు గొప్ప కాదని వాళ్ళు కించపరచడం. అలాంటి భయానకమైన పరిస్థితులు ఉన్నాయంటే సనాతన ధర్మంలో కూడా ఎవరివి వాళ్లే పాటిస్తూ మా దేవుడు గొప్ప అనుకుంటే ఎప్పుడూ తప్పు లేదు, మా దేవుడే గొప్ప అనుకుంటే తప్పు. దురదృష్టవశాత్తు ఆ రకమైన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని సమన్వయపరిచి ఒక త్రాటి మీదకి తీసుకురావాలి అంటే మహా అవతారం దిగిరావాలి. ఇక మూడవది ఏమిటంటే నాస్తికత్వం. ఈ రెండిటికన్నా భయంకరమైనది ఇది. ఇటువంటి పరిస్థితుల్లో పరమేశ్వరుడు కిందకి దిగిరా సంకల్పించుకున్నాడు. మరి ఎవరి గర్భానికి రావాలి? అలాంటి మహత్తరమైన అవతారాలు ఎవరికి పడితే వాళ్ళకి పుట్టేవు. అలా పుట్టాలంటే ఆ క్షేత్రానికి ఎంతో విశిష్టత ఉండాలి. కేరళ దగ్గర కాలడి ప్రాంతంలో శివగురువు అని ఒక మహనీయుడు ఉండేవారు. ఆయన వేదవేదాంగ పారంగతుడు, మహాభక్తుడు. ఆయన భార్య పేరు ఆర్యాంబ. వాళ్ళకి సంతానం లేదు. లేకపోయేసరికి పరమేశ్వరుణ్ణి ఎంతగా ప్రార్థించినా సంతానం కలగలేదు. అప్పటికే వాళ్ళ వయస్సు కూడా చాలా పెద్దదైపోయింది. దాంతో వాళ్ళు ఏం చేస్తారు, ఆ దగ్గరలో వృషాధీశ్వరుడు అని ఒక పరమేశ్వరుడు ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళి ఇంకా ఎలాగైనా పరమేశ్వరుడికి తపస్సు చేసి సంతానాన్ని పొందాలి అంతే అనుకుని ఆ ఆలయానికి వెళ్ళి మొట్టమొదట ఆహారం మానేసి పళ్ళు అవి మాత్రమే స్వీకరిస్తూ చాలా రోజులు తపస్సు చేశారు. పరమేశ్వరుడు ఇంకా ప్రత్యక్షం కాలే. దాంతో ఫలాలు అవి కూడా మానేసి కేవలం నీళ్లు తాగుతూ తపస్సు చేశారు. అప్పుడు కూడా స్వామి కనిపించకపోతే ఇంక ఏది వద్దు, పూర్తిగా ఉపవాసం చేస్తూ తపస్సు చేద్దామని ఆ దంపతులు కూర్చుని తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించేసరికి అప్పుడు పరమేశ్వరుడికి కారుణ్యం కలిగింది. కలిగి ఆ శివగురువు నిద్రపోతున్నప్పుడు ఒకసారి ఒకరోజు స్వప్నంలో దర్శనమిచ్చారు. ఇచ్చి, శివగురు, నీకు చిరాయు ఉన్నవాళ్ళు, శతాయు ఉన్నవాళ్ళు, ఒక 100 ఏళ్ళు బతికేలాంటి కుమారులు, కానీ వాళ్ళ వల్ల దేశానికి ఏమీ ప్రయోజనం ఉండదు, మందభాగ్యులై ఉంటారు. అలాంటి వాళ్ళు కావాలా? లేకపోతే అల్పాయుష్కుడైన కుమారుడు మహాజ్ఞాని, ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకునే పరమేశ్వర స్వరూపం అతను కావాలా? అల్పాయుష్ అంటే ఎంత? ఎవరైనా అంటారు shankaracharya లు వారిది 32 ఏళ్ళని. కాదు, పరమేశ్వరుడు వరం ఇచ్చినప్పుడు 8 ఏళ్ల ఆయుష్ మాత్రమే ఇచ్చాడు. చాలామందికి తెలియదు. అంత తక్కువ ఆయుష్తో కావాలా అంటే మనం ఏమనుకుంటామంటే లోకానికి ఎలా పోయినా పర్వాలేదు, నా కొడుకు మాత్రం ఉండాలి అనుకుంటాం. కానీ అక్కడ ఉన్నది మహనీయులు వాళ్ళందరూ. దాంతో ఆయన అన్నారు, స్వామి ప్రపంచానికి పనికొంచే బిడ్డ కావాలి, ఎంత తక్కువ ఆయుష్ అయినా పర్వాలేదు, నాకు ఆ బిడ్డనే ఇవ్వండి అంటే తథాస్తు, రేపొద్దున ఇక్కడ బ్రాహ్మణులందరికీ భోజనం పెట్టి ప్రసాదాన్ని స్వీకరించండి, మీకు సంతానం కలుగుతుంది అని పరమేశ్వరుడు ఆశీర్వదించాడు. మరి ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకోవాలంటే శివుడే దిగిరావాలి, మామూలు వాళ్ళకి సాధ్యమా అది? అప్పుడు పక్క రోజు వాళ్ళు బ్రాహ్మణులకి భోజనం పెట్టి ఆ ఉచ్చిష్టం స్వీకరించేసరికి ఆ అన్నం ద్వారా పరమేశ్వరుడు ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. మనకి తైత్తిరీయోపనిషత్తులో అంటారు అన్నాత్ పురుష అని. దాని ద్వారా పరమేశ్వరుడు ప్రవేశించాడు. ఆ తరువాత ఆ తల్లికి దివ్యమైన స్వప్నాలు అవి రావడం మొదలుపెట్టాయి. ఎక్కడైనా కూర్చుంటే గంధర్వులందరూ పాడుతున్నట్టు మనోహరమైన గానం వినిపించటం. అలాగనే స్వప్నంలో తెల్లటి వృషభం మీద తను ఎక్కి వెళ్తున్నట్టు. అదేం స్వప్నం అండి విచిత్రం అంటే, మరి కడుపులో ఉన్నది శివుడు, నంది మీద ఎక్కి వెళ్ళక ఇంకేం చేస్తాడు, అలాంటి స్వప్నాలు అనమాట. అలాగనే తనకు పుట్టిన కుమారుడు సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించినట్టు ఆ తల్లికి అస్తమాను కలొచ్చేది ప్రతిరోజును. అటువంటి సందర్భంలో వైశాఖ శుద్ధ పంచమి రోజు సాక్షాత్తు పరమేశ్వరుడే shankaracharya ల వారి రూపంలో కిందకి దిగొస్తే ఆకాశంలోంచి పూలవాన కురిసిందిట, దివ్యదుందుభులు మోగేట. మరి శివుడు పుడితే మోగవా?